Montha తుఫాన్ మరింత బలపడటంతో తీర ప్రాంత వాసులు వణికిపోతున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాలే కాదు, పక్కనున్న తమిళనాడు, ఒరిస్సా, బెంగాల్ రాష్ట్ర ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా ఈ మొంథా తుఫాన్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఇది తుఫాన్ పరిస్థితి ఎలా ఉందంటే, బంగాళాఖాతంలో 85 కిలోమీటర్ల వేగంతో చుట్టూ తిరుగుతుంది ఇది స్పీడ్గా. అయితే 15 కిలోమీటర్ల వేగంతో ముందుకు దూసుకొస్తుంది తీరం వైపుకి. ఈరోజు రాత్రి 9 గంటల ప్రాంతంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే తీరం దాటేటప్పుడు 110 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు, అతి నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉందని చెప్తారు. జనరల్గా చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండాలన్నీ అటు ఒరిస్సాకో బెంగాల్కో వెళ్తాయి. కానీ ఈసారి ఎందుకో ఏపీ వైపుకు వచ్చింది. దానికి బలమైన కారణం ఉంది. అదేంటంటే అరేబియా సముద్రంలో వాయుగుండం ఏర్పడింది. జనరల్గా అరేబియా సముద్రం నుంచి గాలులు తెలుగు రాష్ట్రాల వైపు, ఆంధ్ర, తెలంగాణ వైపుకు వస్తాయి. అయితే ఇప్పుడు వాయుగుండం ఏర్పడటం వల్ల ఈ గాలులన్నీ ఆ వాయుగుండం చుట్టూ తిరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఏమైంది, ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ మొంథా తుఫాను అక్టోబర్ 26న చాలా కన్ఫ్యూజన్లో ఉంది. ఎటుపక్క వెళ్ళాలి, ఏ దిశగా తన రూట్ కదలిక ఉండాలి అనేది. అయితే ఇప్పుడు ఈ అరేబియా సముద్రంలో ఏర్పడిన వాయుగుండం, ఆ గాలులు అవన్నీ ఈ బంగాళాఖాతం వైపు నుంచి ఇటువైపుకి ఏపీ వైపుకు వస్తుండటంతో దానికి రూట్ క్లియర్ అయిపోయింది. ఇంకా ఏపీ వైపుకు అంటే ఈ గాలులు ఎలా అయితే ఏపీ వైపుకు వస్తున్నాయో అదే బాట పట్టింది ఈ మొంథా తుఫాన్. చిత్ర విచిత్రాలు చేస్తుందంట వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. లోపల కొద్దిసేపు ఏమో 85 కిలోమీటర్ల వేగంతో చుట్టూ తిరుగుతూ ఉండడం, మరి కొద్దిసేపు ఏమో 75 కిలోమీటర్లు, మళ్ళా పెరిగిద్దా ఈ స్పీడు తగ్గిద్దా అనే రకరకాల, అసలు ఒక స్పీడ్ అంటూ లేదు దానికి. ముందుకు కదలడం అయితే నిన్నైతే 16 కిలోమీటర్ల స్పీడ్లో కదిలింది. ఈరోజు 15 కిలోమీటర్ల స్పీడ్ని వాతావరణ శాఖ అధికారులు గుర్తించారు. అయితే సాయంత్రం వరకు అంటే 9 గంటల టైంలో కొంత వీక్ అయ్యే అవకాశం ఉందని కూడా ఒక శుభవార్తల వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ ముంతా ప్రభావంతో తీర ప్రాంతమంతా అల్లకల్లోలంగా ఉంది. 10 జిల్లాల్లో స్పష్టంగా దీని ప్రభావం కనిపిస్తుంది. లైట్గా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, కొద్దిపాటి గాలి కూడా వీస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందు జాగ్రత్త చర్యగా ఈ నెల 31వ తేదీ వరకు అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించింది. అంతేకాదు, దాదాపుగా 97 రైళ్లను రద్దు చేశారు. విజయవాడ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లే విమాన సర్వీసులను కూడా ముందు జాగ్రత్త కోసం రద్దు చేశారు. ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు అంటే ఒకవేళ తుఫాన్ బలపడి ఆ తీరం దాటే టైంలో ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం చాలా సీరియస్గా చర్యలు తీసుకోవడమే కాదు, అందరినీ అధికారులని, పార్టీ క్యాడర్ను, ఎన్జిఓస్ని అప్రమత్తంగా వచ్చింది.